హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఏప్రిల్ మూడు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం మదనపల్లి మార్కెట్లో కలర్ టమాటాలు ఫుల్ డౌన్ గా వెళుతున్నాయి టమాటా రైతులు దొరకాయలు మాత్రమే మార్కెట్కు తీసుకురావాలి టమాటాలు భారీగా రావడంతో భారీగా తగ్గిన టమాటా ధరలు ఓవరాల్ గా ధరలు ఒకసారి చూసుకుంటే ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం మార్కెట్లో నిన్నటికంటే భారీగా ధరలు తగ్గినాయి ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మా ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఓవరాల్ గా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మార్కెట్లో ఒక బాక్స్ నలభై నుంచి ఎనభై వరకు వెళ్తున్నాయి నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు భారీగా తగినాయి ఇక సెకండ్ క్వాలిటీ కాయలు ఎనభై నుండి నూట యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఇక టాప్ అండ్ టాఫ్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల పది రూపాయలు ధర పలుకుతున్నాయి ఓవరాల్ గా మార్కెట్లో ఈరోజు ధరలు ఎనభై నుంచి నూట నలభై రూపాయల మాత్రమే వెళ్తున్నాయి ఇక టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు డెబ్బై నుంచి నూట ఎనభై రూపాయలు వెళ్తున్నాయి ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేర్ ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి